ఒక కాఫ్ సిరప్ పిల్లల ప్రాణాలు తీసేస్తుంది అంటే మీరు నమ్మగలరా? కానీ ఇది జరిగింది. రాజస్థాన్లో ముగ్గురు, మధ్యప్రదేశ్లో 9 మంది పిల్లలు ఈ కాఫ్ సిరప్ తాగి కిడ్నీలు ఫెయిల్ అయి చనిపోయారు. రాజస్థాన్లో 5 ఏళ్ల బాలుడు విపరీతంగా దగ్గుతో బాధపడుతుంటే అతడి పేరెంట్స్ హాస్పిటల్కి తీసుకువెళ్లారు. డాక్టర్ చెక్ చేసి ఈ కాఫ్ సిరప్ సజెస్ట్ చేశాడు. రాత్రి ఇంటికి వెళ్లిన తర్వాత ఆ కాఫ్ సిరప్ వేశారు. కానీ ఉదయం బాలుడు నిద్ర లేవలేదు. దాంతో కంగారుతో మళ్లీ బాలుడిని తీసుకుని హాస్పిటల్కి పరిగెట్టారు. కానీ తీరా అప్పటికే ఆ బాలుడు చనిపోయాడు. ఇలాంటి కేసులు రాజస్థాన్లో ముగ్గురు, అలాగే మధ్యప్రదేశ్లో 9 కేసులు వచ్చాయి. వీళ్ళందరూ కూడా ఈ కాఫ్ సిరప్ తాగిన వాళ్లే. కిడ్నీలు ఫెయిల్ అయ్యి చనిపోయారు. అయితే ఆ డాక్టర్ ఏం చెప్పాడు అంటే, ఈ దగ్గు మందు వల్ల ఆ పిల్లాడు చనిపోయలేదు, కావాలంటే నేను తాగి చూపిస్తానని చెప్పి అతడు కూడా ఆ కాఫ్ సిరప్ ని తాగాడు.
నాకు ఈ వీడియోస్ చాలా మంది అయితే షేర్ చేశారు ఇన్స్టాగ్రామ్ ద్వారా, యూట్యూబ్ ద్వారా. నేనైతే ఇంకొంతమందికి తెలియచేయాలి అని చెప్పేసి అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను.
కాసేపటికే అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాడు. ప్రస్తుతం హాస్పిటల్లో
దయచేసి మీ పిల్లలకి ఇలాంటి సిరప్స్ ఇచ్చే ముందు అయితే ఒక్కసారి ఆలోచించండి. ఫస్ట్ అయితే మీరు దాన్ని ఓపెన్ చేసి 1 మంత్ అయితే వెంటనే పడేసేయండి. నాకు తెలియకైతే 1.5 మంత్ అలాగే 2 మంత్స్ అయితే యూజ్ చేసేసేదాన్ని. నాకు ఇప్పుడు తెలిసిన తర్వాత నేను కూడా జాగ్రత్త పడతాను, మీరు కూడా జాగ్రత్త పడి ఉండండి.